ఫ్రెండ్స్, ఇప్పుడైన వద్ద ఘోర విషాద సంఘటన జరిగింది. నదిలో పడిపోయిన బస్సు, భారీగా మృతులు. వివరాలు తెలుసుకోవడానికి పూర్తిగా వీడియో కంప్లీట్గా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. నదిలో బస్సు పడిపోయిన భయానక ఘటన ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఇవాళ ఉదయం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే రుద్రప్రయాగ్ జిల్లాలో గెల్తిరు ప్రాంతంలో రిషికేశ్ బద్రీనాథ్ హైవేపై పద్దెనిమిది మంది ప్రయాణికులతో వెళ్తున్న బస్సు ప్రమాదవశాత్తు అదుపు తప్పి పక్కనే ఉన్నటువంటి అలకనంద నదిలో పడిపోయింది. చాలా మందికి తెలుసు, బద్రీనాథ్ ఏరియా అయితే కూడా ఘాట్ రోడ్లు కొండల మధ్య నుంచి అయితే వెళ్తూ ఉంటుంది. సో ఇవాళ ఉదయం అదే రిషికేశ్ నుంచి బద్రీ వెళ్తున్న హైవేపై పద్దెనిమిది మంది ప్రయాణికులతో వెళ్తున్న బస్సు ప్రమాదవశాత్తు పక్కనే ఉన్న అలకనందలో పడిపోయింది. ఈ దుర్ఘటనలో ఒకరు ప్రాణాలు కోల్పోగా ఆరుగురు తీవ్రంగా గాయపడ్డారు. అంతేకాకుండా మరో పదకొండు మంది ప్రయాణికులు నది ఉధృతికి కొట్టుకుపోయారు. అయితే స్థానికుల సమాచారం మేరకు విషయం తెలుసుకున్న పోలీసులు రాష్ట్ర విపత్తు స్పందన బలగం ఎస్డీఆర్ఎఫ్తో కలిపి స్పాట్కి వెళ్లి గల్లంతైన వారి కోసం గాలించేందుకు సహాయక చర్యలు ముమ్మరం చేశారు. అయితే డ్రైవర్ తప్పిదం కారణంగా ప్రమాదం జరిగినట్లుగా ప్రాథమిక దర్యాప్తులో వెల్లడైందని గర్హ్వాల్ డివిజనల్ కమిషనర్ వినయ్ శంకర్ పాండే తెలిపారు. ఈ ప్రమాదానికి సంబంధించి మరింత సమాచారం అయితే ఇంకా తెలియాల్సి ఉంది. మొత్తం బస్సులో పద్దెనిమిది మంది ప్రయాణికులు ఉంటే ఒకరు అక్కడ స్పాట్లోనే చనిపోయారు, మరొక ఆరుగురు తీవ్రంగా గాయపడ్డారు. అయితే నదీ ప్రవాహానికి పదకొండు మంది అయితే కొట్టుకుపోయారని అయితే చెప్తూ ఉన్నారు. వారిని అయితే వెతుకుతూ ఉన్నారు. ప్రస్తుతం ఈ ఘటనపై మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది.